నమస్తే అండి. రవ్వ దోశల్లో ఈజీ రవ్వ దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనకి ఇంట్లో ఎలాంటి టిఫిన్స్ బ్యాటర్ లేనప్పుడు వితిన్ 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఒక 5 are 6 దోశలకి చెప్తున్నాను నేను మెటీరియల్ ఇది. హాఫ్ కప్పు మైదా, హాఫ్ కప్ సూజీ, హాఫ్ కప్ పెరుగు, సాల్ట్, 1/4 కప్పు వరిపిండి. ముందు వరిపిండి తీసుకుని వరిపిండి ఎంతైతే తీసుకుంటామో దానికి సగం బొంబాయి రవ్వ తీసుకోవాలి. రేషియో చూడండి, బొంబాయి రవ్వ హాఫ్ తీసుకున్నాం కదా, బొంబాయి రవ్వ ఎంత అయితే తీసుకున్నామో దానికన్నా కాస్త తక్కువ మైదా తీసుకోవాలి. మైదా ఎంతైతే తీసుకుంటామో అంత పెరుగు తీసుకోవాలి. చిక్కటి పెరుగు, పుల్లటి పెరుగు తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు లేదంటే మజ్జిగ కూడా వేసుకోవచ్చండి. మజ్జిగ అయితే మీ ఇష్టం. మనం తినే పులుపుని బట్టి. అలా అని మరీ ఎక్కువ పులుపు వేస్తే దోశ సరిగ్గా రాదు, కాస్త మెత్త మెత్తగా వచ్చేస్తుంది అనమాట. చిక్కటి పెరుగు వేసుకుంటే గట్టిగా వస్తుంది. బాగా కలుపుకుని ఎక్కడ ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. ఈ పుల్ల దోశలకి బియ్యం నానబెట్టి కూడా చేస్తామనేది లాంగ్ ప్రాసెస్ అవుతుంది. ఇది ఇన్స్టెంట్ అనమాట. వితిన్ 15 మినిట్స్లో టేస్టీ టేస్టీ రవ్వ దోశ రెడీ అయిపోతుంది. దీంట్లోకి మనం మసాలా కర్రీ చేసుకోవచ్చు, పల్లీ చట్నీ చేసుకోవచ్చు. బ్యాటర్ సిద్ధమైపోయింది. కాకపోతే ఇది గరిటె జారుగా ఉండాలి. రవ్వ కదండి, ముందు మనం వేసినప్పుడు పలుచగా ఉంటుంది, కాసేపు చిక్కబడుతుంది. కాస్త నీళ్ళు మళ్ళీ మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. 2-3 దోశలు వేసాక కూడా మళ్ళీ కాస్త పలుచ చేసుకోవాలి. మనం కారం, ఉప్పు, పచ్చిమిరపకాయలు మన ఇష్టం అండి. నేనైతే 3 పచ్చిమిరపకాయలు, హాఫ్ ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. దీనికి నాన్ స్టిక్ ప్యాన్స్ కన్నా ఐరన్ ప్యాన్ బాగుంటుంది. రవ్వ దోశకి మటుకి నాన్ స్టిక్ ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేసి పల్లీ చట్నీ చేసేసుకుని ఏదైనా చట్నీ చేసుకుని వచ్చేసరికి ఇది పులుస్తుంది అనమాట. బాగా గోధుమ రవ్వ కూడా నాని టేస్ట్ బాగా వస్తుంది. నేను ఐరన్ పెనం అనేది కాస్త వేడైన వెంటనే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని పెనం బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే దోశ వేసుకోవాలి. మనం అన్ని దోశల్లాగా మధ్యలో వేసి రౌండ్గా తిప్పే పని ఉండదు. దీనికి పైనుంచి పోసుకోవాలి, రుద్దకూడదు. గరిటె పెట్టి రుద్దుతాం అంటే కుదరదండి. నూనె కూడా మధ్య మధ్యలో కూడా వేసుకోవాలి. చుట్టూతోనే కాకుండా మధ్యలో హోల్స్ ఉంటాయి కదా, అలా వేసేసుకుంటే బాగా కాలుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్ మటుకి. హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే దోశ కరకరలాడుతూ రాదు, మెత్తగా వచ్చేస్తుంది. కాస్త వెంట వెంటనే అందించడం కుదరదు, కాస్త టైం టేకింగే రవ్వ దోశ మటుకి.
అదే మనం మసాలా మామూలు దోశలు ఉంటాయి కదా, మినప దోశలు, అవి రై రైమని వచ్చేస్తుంటాయి ఉల్లి పొరల పైకి తేలుకుంటూ. ఇవి అలా రాదు. పెరుగు ఉంది, రవ్వ ఉంది, తొందరగా వేగదండి. ఒక 5 నిమిషాలు పడుతుంది ఒక దోశకి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి, మీకు గట్టిగా వస్తుంది దోశ కూడా. ఎప్పుడైతే హై ఫ్లేమ్ పెట్టేస్తామో మెత్తగా ఉంటుందండి దోశ. ఇలా మొత్తం దోశలన్నీ వేసేసుకోవటమే, అంతే అండి. Instant rava dosa రెడీ. మీకు ఇంకా బాగా కావాలి అంటే పైన పచ్చిమిర్చి, ఉల్లితరుగు కూడా వేసుకోవచ్చు, అది మన ఆప్షన్. మీకు ఇంకా ఓట్స్ పుల్లట్టు ఇలాంటి పుల్లట్లు చాలా ఉన్నాయి, రెసిపీస్ అన్నీ ఛానల్లో చూడండి.